లేడీ అఘోరి లేడీ అఘోరి అని వేషం వేసుకొచ్చిన ఆ శ్రీనివాస్ అనేవాడు ఇప్పుడు వాడి మీద మొత్తం కేసులు అయినాయి, మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లోని కేసులు అయినాయి. ఆడి రెండు రాష్ట్రాలను వదిలేసి పారిపోయాడు. వీడు ఒకడే పారిపోతే కనుక ఎవరికి ఇబ్బంది ఉండేది కాదు. శ్రీవర్షిణి అనే అమ్మాయిని తీసుకుని అమ్మాయిని పెళ్లి చేసుకున్నా అని చెప్పి అదొక నాటకం ఆడి మొత్తానికి అమ్మాయిని కూడా తీసుకుని వెళ్ళిపోయాడు. ఇక్కడ అందరికీ ఇబ్బంది. కేసులు అయిపోయినాయి. కేసులు మరి పోలీసులు ఎంత ఏం చేస్తున్నారు అనేది ఇప్పుడు కొంచెం సస్పెన్స్. ఎందుకంటే కొంతమంది కొన్ని ఛానల్స్లోనేమో ఏదో పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు, అతన్ని అరెస్ట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అతను అన్ని ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోవడం వల్ల అతన్ని ఇంకా చేరుకోలేదు పోలీసులు అనేది కొన్ని ఛానల్స్లో వస్తున్న వార్తలు. కొన్ని ఉంటాయిగా పనికిమాలిన ఛానల్స్, ఒక ఎక్కడో యూపీలో అరెస్ట్ చేసేసారు ఇంకేముందని కొన్ని ఛానల్స్, లాక్కొచ్చేస్తున్నారు, జుట్టుపట్టుకు లాక్కొచ్చేస్తున్నారు అని చెప్పి యూపీ నుంచి లాక్కొచ్చేస్తున్నారని చెప్పి కొన్ని ఛానల్స్. అలాగే కేదార్నాథ్లో ఉన్నారు, కేదార్నాథ్లో ఇంకా ఈ నిమిషం కొన్ని నిమిషంలోనే అరెస్ట్ చేస్తారని కొన్ని ఛానల్స్. ఇట్లా రకరకాల వార్తలు వస్తున్నాయి. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇంతవరకు ఇంకా అఘోరి అరెస్ట్ వార్తలు అఫీషియల్గా బయటికి రాలేదు, అరెస్ట్ చేసినట్టుగా కూడా ధృవీకరణ కాలేదు. ఇది ఆందోళన కలిగించే విషయం. ఎందుకంటే ఒక్క అఘోరీని అయితే సరే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంకా రానివ్వం అనుకోండి, ఎలాగో రానివ్వం, వస్తే కనుక తోలు తీసేసే కార్యక్రమం జరుగుతుంది, ఎలాగో పోలీసులు చేస్తారు, పోలీసులు కాకపోయినా హిందువులైనా చేస్తారు. ఇప్పుడు వాడి గురించి కాదు, ఇప్పుడు ఆ అమ్మాయి ఆ వాడితో ఉంది కదా, ఇప్పుడు ఆ అమ్మాయి గురించి వర్రి. సరే, ఆ అమ్మాయి ఏంటి, ఆ అమ్మాయి చరిత్ర ఏంటి అదంతా మనకు అనవసరం. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి ఈ అఘోరీగా వేషం వేసుకుని ఇంతమంది హిందువుల్ని మోసం చేసిన వీడి చేతుల్లో సేఫ్గా ఉంటుందా ఉండదా అన్న టెన్షన్. దానివల్ల ఇప్పుడు ఎంత తొందరగా పోలీసులు ఈ అఘోరీని పట్టుకుంటే అంత మంచిది అనేది. ఎందుకంటే ఈ దుర్మార్గుడు ఆ అమ్మాయితోటి మాట్లాడిచ్చింది ఏంటంటే, వీడు మాట్లాడాడు, ఆ అమ్మాయితో మాట్లాడిచ్చాడు. ఆ అమ్మాయి చెప్పకపోతే కూడా ఈ ఆ వీడియోలో వీడియో చెప్తున్నాడు, నువ్వు చెప్పమ్మా అని చెప్తున్నాడు. అదేంటయ్యా అంటే, మేము మా దగ్గరికి ఎవరన్నా వస్తే కనుక పోలీసులు వచ్చినా ఇంకెవరన్నా వచ్చినా కూడా మా జోలికి వస్తే మాత్రం మేము ఆత్మహత్య చేసుకుంటాం అని చెప్పి ఓ వీడియో పెట్టాడు. ఏ వీడి వీడి మాటలు ఏం పెద్దగా లెక్క చేయాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ ఈ విషయం ఏంటంటే, వాడు ఆత్మహత్య చేసుకుంటాడా లేదా అది పక్కన పెట్టేస్తే, ఈ ఆత్మహత్య చేసుకుంటున్నాం అన్న వీడియోని వంక పెట్టుకొని శ్రీవర్షిణిని వీడే ఏదన్నా చేసి ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది, ఈ మొత్తం ఈ ఛానల్స్లో వస్తున్న వార్తలు కానీ, పోలీసులు వస్తున్నారు వార్తలు కానీ, లేదా వాళ్ళ అమ్మ నాన్నలు వాళ్ళు ట్రై చేస్తున్నారు ఈ అమ్మాయిని పట్టుకోవడానికన్న వార్తలు కానీ, వీటిని చూసి ఆ అమ్మాయి ఏదో భయపడిపోయో ఆందోళన చెందో ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని చెప్పి వీడేమన్నా వీడే ఏదైనా చేసి ఆ అమ్మాయి అలా ఆత్మహత్య చేసుకుంది చూసారా, మేము ఆల్రెడీ వీడియో పెట్టాం కదా, అయినా సరే మీరు ఇలా మమ్మల్ని పట్టుకునేందుకు ప్రయత్నం చేశారు, అందుకనే అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని వీడు చెప్పినా చెప్తాడు. అంత దుర్మార్గుడు వీడు.
సో అందుకు ఇప్పుడు ఆందోళన అంతా ఏంటంటే ఇట్లాంటి దుర్మార్గులు ఎంతకైనా తెగిస్తారు. సో అందువల్ల ఎంత తొందరగా ఆ అఘోరి అనే తిరిగే ఆ శ్రీనివాస్ అనేవాడిని పట్టుకుని, వాడితో పాటు ఆ అమ్మాయిని పట్టుకుని ఆ అమ్మాయిని సేఫ్గా తీసుకొచ్చి తల్లిదండ్రులకు అప్పచెప్పేసిన తర్వాత ఇక అసలు ఆ అమ్మాయి బతుకు, ఆ అమ్మాయి ఇష్టం, ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఏం చేసుకుంటుంది, ఆ అమ్మాయి జీవితాన్ని ఆ అమ్మాయి ఏం చేసుకుంటుంది అనేది తర్వాత విషయం. కానీ ఒక మోసగాడి చేతుల్లో వాడేదో మాయ మాటలు చెప్తే మోసపోయిన అమ్మాయికి, అమ్మాయి బతికున్నంతకాలం ఆడుతూ ఉంటే కూడా మనకి ఏం ఇబ్బంది లేదు, దానికి కాదు, అమ్మాయి ప్రాణాల గురించే ఆందోళన అంతా. వీడేమన్నా చేస్తే ఏంటి పరిస్థితి అనేది. సో అందువల్ల వీలైనంత తొందరగా పోలీసులు ఈ అఘోరి శ్రీనివాస్, అఘోరి అంటే అనాలనిపించట్లేదు కానీ మరి తప్పదు, వాడిని గుర్తుపట్టాలంటే అఘోరి శ్రీనివాస్ అనాలి. అఘోరి అనే పేరెట్టి తిరుగుతున్న ఆ శ్రీనివాస్ గారిని పట్టుకుని అలాగే శ్రీవర్షిని తొందరగా వాళ్ళ పేరెంట్స్ దగ్గర చేర్చాలని చెప్పి మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న హిందువులు అని కోరుకుంటున్నారు. అదే విధంగా కాస్త కోస్త మానవత్వం ఉన్న వాళ్ళు మతాలకి కులాలకి అన్నిటికీ అతీతంగా కూడా ఆ అమ్మాయి, ఆ శ్రీవర్షిని అన్న అమ్మాయి సేఫ్గా వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి చేరాలి. ఆ అఘోరి అని పేరెట్టు తిరుగుతున్న శ్రీనివాస్ గారికి చట్ట ప్రకారం శిక్ష పడాలని అందరూ కోరుకుంటున్నారు. మరి పోలీసులు దీని మీద ఎంత సీరియస్గా నిర్ణయం తీసుకుంటారు. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణకు చెందిన ఒక రాజకీయ నాయకుడు ఎవడో వీళ్ళ మీద వీళ్ళకు వీళ్ళని పట్టుకోకుండా అడ్డం పడుతున్నాడు, ఆ శ్రీనివాస్ గారికి అండగా ఉంటున్నాడని చెప్పి కొన్ని ఛానల్స్లో వార్తలు వస్తున్నాయి. వాడు ఎవడో తెలియలేదు కానీ వాడు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా వాడి మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఎవరైనా సరే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఏ స్వామీజీలైనా సరే, స్వామీజీలు ఇప్పటికే వాడిని బహిష్కరించారు అనుకోండి, స్వామీజీల గురించి మాట్లాడక్కర్లేదు. ఏ రాజకీయ నాయకుడైనా సరే ఈ అఘోరి అని పేరు పెట్టుకు తిరిగి హిందువులందరినీ మోసం చేసిన ఈ శ్రీనివాస్ గారిని పట్టుకోవడానికి పోలీసులకు అడ్డం పడితే మాత్రం వాడిని కూడా రాజకీయంగా భూస్థాపితం చేసే కార్యక్రమం హిందువులు అందరూ చేస్తారు. ఈ విషయాన్ని రాజకీయ నాయకులు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అఘోరి శ్రీనివాస్కి ఎవడన్నా నిజంగా కనుక వెనక నుండి సపోర్ట్ చేస్తే వాడి పేరు కనుక మీకు తెలిస్తే వాడు ఎంత పెద్ద రాజకీయ నాయకుడు అయినా, వాడు ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎమ్మెల్సీ అవ్వచ్చు, మంత్రి అవ్వచ్చు, ఎవడన్నా కానీ వాడి పేరు కనుక మీకు తెలిస్తే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. వాడి సంగతి ఏంటో కూడా చూద్దాం మనం. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.